హాయ్ గాయ్స్, 3 గంటలు మధ్యాహ్నం టైంలో పోతా ఉన్నాం పుట్టుకుక్కల కోసము. మాకు రాత్రి ఉరిమిందని ఎవరు చెప్పలేదు, ఉరిమిందంట. మా వాళ్ళు రోలెక్స్ లేకమంటేనే ఎవరు మొగసలేదు. రోలెక్స్ అంటే ఏంది అనుకుంటున్నారు, అది ఏందో మళ్ళీ చేస్తాంలే. కానీ పోతున్నాం ఈ ఎరకడ, మరి దొరికితే దొరకవు తెలియట్లేదు. ఎవరెవరు పోతున్నాం చెప్పిన.
ఈయన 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 మనం.
మళ్ళీ ఏమన్నా ఇరుకు ఇబ్బంది అవుతుందని మా సైన్యాన్ని కూడా తీసుకొని పోతున్నాం. మసురా సైన్యం అది. ఇంకా ఉన్నాయి గాయ్స్, సైన్యం అంతా వెనకాలే ఉన్నారు, వాళ్ళు నిదానంగా వస్తారు. ఏమన్నా ఇరుకు ఇబ్బంది అయితే వాళ్ళు చదువుకుంటారు అనమాట మమ్మల్ని. కళ్యాణ్ బాయ్స్ బెటాలియన్ బ్యాచ్ మొత్తం. botlagudur వ్యూ చూడండి గాయ్స్, లాంగ్ నుంచి botlagudur నుంచి ఇర్లపాడు రూట్ అనమాట ఇది. తెలుసుగా మా ఊరు ఏ ఊరో, botlagudur. Botlagudur నుంచి లాంగ్ వ్యూ చూసినట్టయితే ఈ విధంగా ఉంటుంది ఇర్లపాడు రూట్లో.
హాయ్ ఫ్రెండ్స్, పుట్టగొడుగులకు వెళ్తున్నాం అందరం. నైట్ మా ఊర్లో వానబడి ఉరిమిందంట, అందరు తెచ్చుకుంటున్నారు. మేము కూడా తెచ్చుకుందామని వెళ్తున్నాం ఫ్రెండ్స్.
చూడండి గాయ్స్, రోడ్లో పాము చూడండి గాయ్స్ ఎట్టా పడిపోయిందో. తొక్కిచ్చేసి ఉంటాయి ఏదో ఒకటి. ఎన్ని కట్లు కట్లుగా ఉన్నాయి కదా గాయ్స్. వాటిని కట్ల పాములు అని అంటారు. ఆ కట్ల పాము చాలా డేంజర్ అని కూడా అంటుంటారు గాయ్స్. ఏంటంటే అవి కుట్టినమ్మంటే కట్లు కట్లుగా విషం ఎక్కువ, దాన్ని బ్లడ్కి కట్లు కట్లు ఎక్కి చచ్చిపోతాం అంటుంటారు పెద్దోళ్ళు. అది నిజమవుద్దు మనకు కూడా తెలియదు. పెద్దోళ్ళు వరకు అనరు కదా, నిజమైతేనే కదా. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి గాయ్స్ ఇళ్ళల్లో పాములు అవి వచ్చినప్పుడు. గాయ్స్ మా ఫ్రెండ్ దేవ సహాయం, మేము దారిలో పోతా ఉంటే ఆపి మరీ ఏంటి ఏ వీడియోలు తీశారు ఈరోజు అంటున్నారు. హాయ్ చెప్పు.
హాయ్.
తిన్నారా గాయ్స్ అని.
తిన్నారా బ్రోస్?
ఏంది ఫోన్లో బిజీగా ఉన్నవే?
లవర్
ఏం సంగతి, ఎటు పోతున్నా?
కాళ్ళ కాడికి.
ఎవరు ఎంజాయ్మెంట్లో వాళ్ళు ఉన్నారు. ఈడేందో ఈడు బిర్రుగా కాయలు తీసుకొచ్చి బాహుబలి త్రిశూలు అమలు చేసిండు. ఓ ఏడు ఇంకో స్నేక్ను కూడా తొక్కిచ్చేసారు గాయస్ రోడ్ల మీద. ఈ విధంగా తొక్కిచ్చేస్తా ఉంటే ఏడ బతుకుతాయి గాయస్. సరేలే అవి బతికి ఏం చేస్తాయి కానీ మనల్ని కుడితే సస్తాం కానీ వరక.
మాది botlagudur అవతల కిలోమీటర్ దూరంలో ఉంటది. ఇక్కడ పాల కేంద్రం, పాలకోవా చాలా బాగుంటది, స్పెషల్ పాలకోవా తీసుకోవా.
పాలకోవా తీసుకోవా
హాయ్ గాయ్స్, ఇప్పుడే ఒక కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చేసాము. ఇప్పుడు మేము కొంచెం దిగి సైడ్కి అడవిలోకి వెళ్ళాలి. ఇది ఒక తోట గాయ్స్.
మా వాళ్ళంతా ఇప్పటికే వెళ్తూ ఉన్నారు. హాయ్ గాయ్స్, ఇక్కడ ఇంకొక పాము కూడా చనిపోయి ఉంది. ఇదేందో కొంచెం డిఫరెంట్ కలర్ లో ఉంది, పచ్చ పచ్చగా ఉంది
పసికిరి పాము, పసికిరి పాము.
గాయస్. చాలా బాధ వేస్తుంది గాయస్ ఈ పాము చచ్చిపోవడం చూసి. ఇప్పుడే గాయస్ రోడ్డు దిగి అడవిలోకి వచ్చేసాం. ఇక్కడి నుంచి మన ప్రయాణం ఎలా సాగుద్దో చూడండి మీరే. ఇక్కడి నుంచి కళ్ళు పెట్టి వెతకాలి పుట్టకొక్కుల్ని. ఇక్కడ ఎన్నో ఫేస్ అవుతాయి, అడవి పందులు, జింకలు ఎన్నెన్నో వస్తుంటాయి. అన్నిటిని ఫేస్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇది మా బామర్దిగాడు, ఎక్కువ దూరం నడవలేడు, వీడికి కాళ్ళు చేతులు వీకే. గాయస్ అక్కడ దూరంగా ఒకటి కానొస్తుంది చూడండి, అది మా ఊరి డంపింగ్ యార్డ్.
చెత్త నుండి సంపద.
ఎక్కడి నుంచి అయినా తెచ్చి చెత్త అక్కడ వేస్తారు. కానీ
ఏంది పుట్టగొడుగులకు వచ్చారా లేకపోతే దేనికి వచ్చారు? ఏంది రోడ్డు ఎమ్మటే పోతాం సక్కంగా ఏం కనపడతాయి అని అంటున్నాడు మనోడు. మనోడు ఉద్దేశం ఏంటంటే సరిగ్గా చట్టంలో పోతే ఏమన్నా వచ్చుంటాయని అతని ఆలోచన. కాబట్టి మనం కూడా దానికి తగ్గట్టు నడుచుకోవాలా. ఇప్పుడే పూర్తిగా ఎంట్రన్స్ అయ్యాం గాయస్ అడవిలోకి, botlagudur అడవిలోకి ఎంట్రన్స్ అయ్యాము. ఎటు చూసినా ఇంకా కొండలు చెట్లు పుట్టలే ఉంటాయి, మనుషులు ఒక్క దిక్కు కూడా కనపడరు. ఎంత ఒకప్పుడు కరువు పని చేశారంట గాయస్ వాటర్ నిలబడడానికి. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ వాటర్ నిలబడి ఉన్నాయి. మేకలకు వచ్చిన వాళ్ళు, బర్రెలు తోలుకున్న వాళ్ళు ఇక్కడ తోలుకొని వస్తుంటారనమాట వాటికి దాహం తీర్చడానికి. మీకు వాటర్ కనపడుతున్నాయా లేదా మరి చూపిస్తాను మళ్ళీ ఇంకోసారి క్లారిటీగా.
వాన మొదలైంది.
వాన మొదలవుతుంది గాయస్, చాలా అప్రమత్తంగా ఉండాలా. పూర్తిగా అడవిలోకి ఎంట్రన్స్ అయ్యాము. ఇట్లాంటి గుట్లలో లోపల ఉంటాయి పుట్టగొక్కలు, పుట్టగొక్కలు తెల్లంగా ఉంటాయంట. విమానం కనపడుతుందా గాయస్? ఫ్లైట్ విమానం పోతుంది పైన, బో అని సౌండ్ వస్తుంది కింద. అందుకని మీకు చూపిద్దామని ఆన్ చేసిన. గంటలు గంటలు వీడియో అప్లోడ్ చేసుకుని ఏం చేస్తాం గాయస్? కరెక్ట్గా మ్యాటర్ పెట్టి 5 minutes అయినా మ్యాటర్ పెట్టాలి కరెక్ట్గా, అవునా కదా? మీరే చెప్పండి గాయస్. అంతా కొండలే గాయస్, మొత్తం వచ్చేసాము అడవిలో పూర్తిగా ఎంట్రన్స్ అయిపోయాము. ఏడు ఏమొచ్చినా ఏం చేసేది ఏం లేదు, ఇంక వెళ్ళటం తప్ప. కొండలో గట్లే ఒకటి చూసుకొని వెళ్తూ ఉండటం ముందుకైతే మాత్రం. ఇంకెటు దారినట్టు వెళ్ళిపోతూ ఉండాలి గాయస్.
ఆ గుట్లో బొమ్మ పుట్టకొక్కలు అని చెప్పి దేనికి వచ్చి కొండెక్కించారు గాయస్.
గాయస్, మేము puttagodugulu వెతుకుతున్నాం కానీ ఇప్పుడు దాకా మనకు అది కాని రాలేవు. ఎటు పోయినాయి అర్థమైతలేదు. దాన్ని భూమి మింగేసిందా, ఆకాశం తిన్నదా ఏమో అర్థమైతలేదు.
మనోడు బీహార్ కుర్రోడు గాయస్. ఎవరి దావలో వాళ్ళు ఉన్నాం కానీ ఇతను మాత్రం డీప్ సెర్చింగ్లో ఉన్నాడు పుట్టుకొక్కల కోసం. ఏడాడో చెట్ల పుట్టలు మొత్తం లోడుతుంది కానీ దొరుకుతాయో లేదో తెలియట్లేదు. మనం ఇటు సైడ్ పోదాం గాయస్. అన్ని తాటి చెట్లే. సమ్మర్ టైంలో ఇక్కడ తాటికాయలు బాగా ఫుల్గా ఉంటాయి. botlagudur ఎవరైనా ఉంటే ఎప్పుడైనా సమ్మర్ టైంలో వచ్చి చెక్ చేసుకుని కావాలంటే ఫుల్గా ఉంటాయి తాటికాయలు. సిద్ధాపాలెం తాటి చెట్లు గాయస్. ఊటికాయలు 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 అని ఈ కలర్లో ఉంటాయి. వీటి పసుపు కలర్లో ఉన్నాయి దోరకాయలు. ఇదిగోరా ఈ టైప్లో రెడ్ కలర్లో ఉన్నాయి. పండు మాగింది గాయస్. అవి గాయస్ టేస్ట్ కూడా బాగుంటాయి. వీటిని ఊటికాయలు అంటారు. వానాకాలం వస్తాయి గాయస్ ఎక్కువ. వానాకాలం వస్తాయి, ఎక్కువ తినచ్చు, ఏం కాదు. పైన ఇంకా పండు చాలా ఉన్నాయి గాయస్, కానీ ఏం చేయలేని పరిస్థితి. మనం కూడా ఏదైనా గుట్టలో పోయి చూద్దాం, పుట్టుకొక్కలు ఏడన్నా కనపడితే లేదు చెక్ చేద్దాం. గుట్టలే ఉరిమినప్పుడు పుట్టుకొక్కలు వస్తాయంట. ఇట్లాంటి గుట్లల్లో రకరకాల విచిత్రమైన జంతువులు ఉంటాయి. పాములు, ఉడుములు, కుందేలు. ఎక్కడ గాయస్ నేల మీద ఉండవంట గాయస్. ఏడైనా బాగా బంకమట్టి, ఎర్రమట్టి అటువంటి వాటి దిక్కులు అయితే బాగా వస్తాయి గాయస్. ఇట్లాంటి గుట్లలో లోపలికి చూడాలి ఫ్రెండ్స్. అయ్యింది పుట్టుకొక్కలు అందరు కనపడవు, కొంతమందికే కనపడతాయంట. ఎక్కువ ఎర్రమట్టిలోనే లేస్తాయంట గాయస్. మన కుర్రోళ్ళు ఏమంటున్నారంటే ఈ ప్లేస్లో వచ్చి ఉంటాయి, కింద పట్టలు కదిలిస్తే పట్టల కింద అయినా వచ్చి ఉంటాయి, చెక్ చేద్దాం అంటున్నారు. కాకపోతే ఏంటంటే పట్ల కింద తడిసిన కారణంగా ఏమన్నా పురుగు బుట్ట చేరిందేమో అని మన అనుమానంగా ఉంది. అందుకని ఆగున్నాం గాయస్. చూడండి గాయస్, ఎవరైనా ఇంటికాడ చూసినా కూడా వీళ్ళు పలానా వాళ్ళు పోయారు, వాళ్ళకి పుట్టుకొక్కలు దొరికినాయి, మాకు కూడా ఇన్ని అని మామూలుగా అడిగేస్తారు గాయస్. అంటే వాళ్ళు అడిగారని మనం ఏం చెప్పట్లేదు, మనకు పుట్టుకొక్కలు దొరికినాయి అని వాళ్ళు ఎంత ఈజీగా చెప్పుకుంటారో. ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ ఎంత కష్టంగా తిరుగుతున్నామో, ఎన్ని చెట్లలో ఎతుకుతున్నామో అది మీకు అర్థమవుతుంది అనుకుంటా గాయస్. మధ్య మధ్యలో రిలాక్స్నెస్ కోసం ఇలాంటి ఫ్రూట్స్ న్యాచురల్ ఫ్రూట్స్ దొరుకుతుంటాయి. మీరు కూడా తప్పకుండా ఇలాంటివి అప్పుడప్పుడు తింటా ఉండండి గాయస్, హెల్త్కి చాలా మంచిది. తింటా ఉండండి అంటే రోడ్లోకి వచ్చినప్పుడు కొనుక్కునే వాటికంటే కూడా సపరేట్గా
అడవిలోకి పోయి
సపరేట్గా ప్లేస్లలోకి వచ్చినప్పుడు న్యాచురల్ ఫ్రూట్స్ తింటే హెల్త్కి చాలా మంచిది గాయస్. ఎన్ని చెట్లు తిరుగుతున్నాము, ఎన్ని గుట్టలు తిరుగుతున్నాము, ఇళ్ళకాడ ఉండే వాళ్ళకి ఏం తెలుస్తుంది గాయస్. ఒకసారి వచ్చి అడవిలో తిరిగితే కదా తెలిసేది. ఆ సినిమాలో డైలాగ్ అన్నట్టు నీళ్ళల్లో దిగితే కదా పుష్ప లోతు తెలిసేది, గట్టుపైన కూర్చొని మాటలు అయితే ఏం తెలుస్తుంది అన్నాడు కదా. ఆ టైప్లో చూడండి గాయస్, ఒక్కొక్కరు ఎంత కష్టపడతా ఉన్నారు. వీడియో కోసం తీసేది గాయస్, ఉన్న వాస్తవమే కదా ఇది.
వాస్తవమేమో కానీ వాళ్ళు అనుకునేది మాత్రం.
ఇంకెంత దూరం పోతానా వస్తానే ఉంటుంది గాయస్. అడవి అనేది తగ్గదు కదా, మనకు తిరిగి తిరిగి మన కాళ్ళు నొప్పులు రావటం తప్ప ఏం లేదు.
బాబు
సెకండ్ పాయింట్, మనం తిరిగి అలసిపోవడానికి మంచినీళ్ళు ఒక్కరు కూడా తెచ్చుకోలేదు, ఒక బాటిల్ నీళ్ళు కూడా తెచ్చుకోలేదు. పరిస్థితి ఎట్లుంటుందో ఏమో. తిరిగినందుకు తలా కొన్ని పుట్టుకొక్కలు దొరికితే ఫుల్ హ్యాపీ, తలా కొన్ని పుట్టుకొక్కలు దొరికితే ఫుల్ హ్యాపీ గాయస్. అందరం ఫుల్ హ్యాపీ, ఫుల్ హ్యాపీ, దిల్ ఖుష్. దొరక్కపోతేనే బో బాధ. మా బాధ ఏందో మీకు కూడా అర్థమవుతుంది అనుకుంటా ఉంటా. పాపం తిరుగుతూ ఉంటున్నారు, వీళ్ళకి కూడా తిరిగితే బాగుండని మీరు మనసులో అనుకుంటున్నారు కదా, కామెంట్ చేయండి. కళ్ళు కోసం చూడండి గాయస్, ఈత చెట్టుని గుండు కొట్టేశారు, మొత్తం గుండు కొట్టేశారు, ఏం లేదు. చెట్టు మాత్రం పచ్చిగా ఉంది, పైన అంతా బాగుంది, కానీ కింద నుంచి మొత్తం కొట్టేశారు, గుండు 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 కొట్టేశారు. బో బాధ. మేము ఇప్పుడు ఆ దట్టమైన అడవిలో కొండ చెట్టాల్లో తాటి చెట్టాల్లో తిరుగుతూ ఉన్నాము. ఏం వస్తాయో ఎటు నుంచి వస్తాయో తెలీదు. వాటన్నిటికంటే మాకు పుట్టుకుక్కలే ఎక్కువ. ఒక మాటలో చెప్పాలంటే మాకు దట్టమైన అడవిలో ఏమైనా విష జంతువులు వస్తాయా లేకపోతే కూర జంతువులు వస్తాయా, మమ్మల్ని ఏదో చేస్తాయా అనే భయం కంటే పుట్టుకొక్కలు దొరుకుతాయా దొరకవా అనేది మాకు మెయిన్ కాన్సెప్ట్.
పండు తాటికాయ గాయస్, పండు తాటికాయ. పండు తాటికాయ ఎట్ట ఉండిద్ది అంటే మన రియల్ తాటికాయ గట్టిగా ఉండదు, మెత్తగా ఉంటుంది. ఇది కాల్చుకొని తింటారు గాయస్, భలే టేస్ట్, సూపర్ టేస్ట్ పండు తాటికాయ మాత్రం. ఎట్ట పచ్చిగా కూడా తింటారు, కాకపోతే మీరు గమనించినట్టయితే పురుగు వస్తున్నాయి కదా గాయస్. ఇదిగో గాయస్ పురుగులు ఉంటాయి. స్మెల్ మాత్రం గాయస్ కిలోమీటర్ అవతల ఉన్నా కూడా స్మెల్ గుమారిచ్చేస్తుంది. పండు తాటికాయ మెత్తగా ఉంటుంది గాయస్. ఇదో పీసులు పీసులు పీక్కొని తినేటి, కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది గాయస్. మీకు ఎప్పుడైనా పల్లెటూరు వాతావరణం అడిగినప్పుడు పండు తాటికాయలు తగిలితే చెక్ చేసుకుని కావాలంటే సూపర్గా ఉంటాయి గాయస్.